ఏంటంటే అప్పుడే డాక్టర్ వచ్చి శివాకు ఆపరేషన్ చెయ్యాలని చెప్పనేసరికి ఎంత ఖర్చు అవుతుంది అనగానే 3 లక్షలు అవుతాయి అని చెప్తారు. ఒక్కసారిగా బాలు మీనా ఇద్దరూ షాక్ అయిపోతారు. 3 లక్షల రూపాయలు తీసుకురావాలంటే వాళ్ళ అత్తగారు వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పైగా వాడి చెయ్యి ఇలా జరగడానికి కారణం నేనే. వాడు తప్పు చేసుండొచ్చు, కానీ ఆ తప్పును సరిదిద్దాల్సిన బాధ్యత నా మీదే ఉంటే నేనెందుకు వాడి మీద చేయి చేసుకుని ఎంతవరకు తీసుకురావాలి? నేను చేసిన తప్పుకి వాళ్ళ అమ్మ వాళ్ళు ఎందుకు శిక్ష అనుభవించాలి అని చెప్పి ఇంకా బాలు కాస్త వెంటనే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండేసరికి ఇంకా వాడికి కారు మాత్రమే కనిపిస్తుంది. కారు కనిపించేసరికి ఇంకా కారుని తీసుకువెళ్ళి అమ్మేసి 3,15,000 రూపాయలు అడిగి 15,000 తీసుకువెళ్ళి రాజేష్కి ఇచ్చి 3 లక్షలు హాస్పిటల్లో కట్టి వాడికి ఆపరేషన్ చేయిస్తాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా అని చెప్పాను. కానీ ఇంకేం చేస్తాను, ఒక ఆటో ఏదైనా అడిగి తీసుకుని ఆటో నడుపుకుంటాననగానే, ఒరే బాలు నువ్వు కారు నడిపి ఇప్పుడు ఆటో నడుపుతావా అని చెప్పాను. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా రాజేష్, అందుకే తప్పదు, పరిస్థితులకు తగ్గట్టుగానే నడుచుకోవాలి. కొంచెం కొంచెం డబ్బులు పోగేసుకుని మళ్ళీ ఏదో ఒక కారు ఫైనాన్స్లో తీసుకుంటాను అని చెప్పి బాలు చెప్పి ఆటోను వేసుకుని ఇంటికొస్తాడు. ఇంటికొచ్చేసరికి ఏంటి కారు కాస్త ఆటో అయ్యింది, 4 చక్రాల బండి కాస్త 3 చక్రాల బండి అయ్యిందేంటి అని చెప్పి ప్రభావతి వెటకారంగా అడిగేసరికి, ఏమైంది బాలు, కారు ఎందుకు కనిపించట్లేదు, ఆటోలో ఎందుకు తిరుగుతున్నావు, ఏం జరిగింది అని చెప్పాను. కానీ ఏమీ లేదులే నాన్న అని చెప్పనేసరికి, ఏమైందమ్మా మీనా అని చెప్పాను. కానీ మా తమ్ముడికి ఆపరేషన్ చేయించాలని ఆయన కారు అమ్మేసి ఆటో కొనుక్కున్నారు మావయ్య. ఆ ఆపరేషన్కి డబ్బులు మొత్తం 3 లక్షలు ఆయన కారు అమ్మేసి కట్టారు అని చెప్పనేసరికి, ఏంటి మీ పుట్టింటోళ్ళు నీ తమ్ముడికి ఆపరేషన్ చేయించాలంటే వీడు కారు అమ్మేశాడా? అసలు నీకు బుద్ధుందరే, ఆ కారు మీ నాన్న నీకు ఎలా ఇప్పించారో నీకు తెలుసా? మీ నాన్న ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి 3 లక్షలు తీసుకొచ్చి కారు విడిపించారు. లేదంటే నువ్వు అమ్మేసిన కారు మళ్ళీ నీ దగ్గరికి ఎలా వచ్చిందనుకుంటున్నావు? ఇప్పుడు అమ్ముకోవడానికి నీకు హక్కు ఎవరిచ్చారు అంటూ మాట్లాడేసరికి, నువ్వు మాట్లాడక ప్రభా, వాడు చేసింది మంచి పనే, అత్త వాళ్లకు అత్తింటి వాళ్లకు సహాయం చేయడంలో తప్పులేదు కదా. ఆ ఇంటికి పెద్ద దిక్కంటూ ఎవరున్నారు? బాలు చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు? వాడు చూసుకున్నాడు. ఇప్పుడు ఏమై జరిగింది? ఇంకొక కారు కొనుక్కుంటాడు. నువ్వు మంచి పని చేసావరా అనగాని వీణ్ణి ఇలాగే వెనకేసుకొస్తే రేపటి నుంచి ఆటో నడిపిన డబ్బులన్నీ కూడా తీసుకువెళ్ళి వాళ్ళ అత్తవారింట్లోనే దోసి పెడతాడు. ఈ ఇంట్లో ఉండి తిండి తినడం, ఆ ఇంటికి తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వడమా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? మా అమ్మ వాళ్ళు మీ అబ్బాయి ఇది డబ్బులు ఏమీ ఉంచుకోరు, వీలైనంత తొందరగానే తిరిగి ఇచ్చేస్తారు. కానీ ఇప్పుడు వాడికి అర్జెంటుగా ఆపరేషన్ చెయ్యాలని ఆయన బాధ చూడలేకే ఆయన కారు అమ్మేశారే తప్ప నేను కానీ మా అమ్మకు కానీ కారు అమ్మేమని సలహాలేమీ ఇవ్వలేదు. మీరు ఎప్పుడూ నా పుట్టింటి వాళ్ళని నన్ను అనడం తప్ప మీకు వేరే పనేమీ ఉండదు కదా అంటూ మీనా మాట్లాడి వెళ్ళిపోతుంది. చూసారా చూసారా ఎంత మాట అంటుందో, నాకు ఏ పని లేదంట తినేసి కూర్చుంటున్నానని అంటుందనగానే మీనా చెప్పింది అలాంటి పని కాదు కానీ నువ్వు కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే కోడళ్ళ దగ్గర నీకు విలువ ఉంటుంది, లేదంటే నువ్వే విలువను కోల్పోయిందని అవుతావు అని చెప్పి ఇంకా సత్యం మాట్లాడేసరికి మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారా, చెప్తాను దాని పని అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ప్రభావతి చాలా కోపంగా హాల్లో కూర్చుని ఉంటుంది. ఏమైందే అలా కూర్చున్నావనగానే ఈరోజు అటో ఇటో తేల్చేయాలి అని చెప్పాను కానీ ఎవరి గురించి దేని గురించి అనగాని ఇంకెవరి గురించి, ఆ మీనా బాలుల గురించి. వాడు మన ఇంట్లో ఉంటూ కారు అమ్మేసిన విషయం నాకు చెప్పకపోవడం ఏంటి? వాడు చెప్పలేదు, వాడి పెళ్ళమే వాడికి సలహా ఇచ్చుంటుంది, అందుకే కారు అమ్మేసి వాళ్ళ తమ్ముడికి ఆపరేషన్ చేయించుకుంది. పైగా విషయం అదే చెప్పిందంటే దాన్ని ఎక్కడ తిడతానోనని బాలుగాడు అమ్మేశాడు అని చెప్తుంది. ఎంత నంగనాచిది అని చెప్పి అంటూ ఉండగానే మీనా లోపలికి వస్తుంది. ఏం మాయ చేసావే, వాడు ఎలా ఉండేవాడు ఎలా చేసేసావు? నువ్వు కారు అమ్మేమని చెప్తే వాడు అమ్మేశాడు, అది మళ్ళీ నువ్వు ఎలా రివర్స్లో చెప్పావు? వాడే కారు అమ్మేసినట్టుగా చెప్తున్నావు. నీ తమ్ముడికి ఆపరేషన్ చేయించాలని కదా వాడి ముందు కన్నీళ్లు పెట్టుకుంటావు, కారు అమ్మేస్తే బాగుంటుంది అని చెప్పుంటావు, అందుకే వాడు వెనక ముందు ఆలోచించకుండా కారు అమ్మేశాడు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నేనెందుకు అమ్మేమని చెప్తాను అనగానే నువ్వు వాడిని మార్చేసావే, నువ్వు ఇంకా ఇలానే ఉంటే వాడిని ఇల్లు కూడా అమ్మేమని చెప్తావు, ఇల్లు కూడా అమ్మేసి పుట్టింటి వాళ్ళకే దారపోస్తావు, నువ్వు అలాంటి పని చేసేదానివే అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, అసలు మీరు మాట్లాడే దాంట్లో అర్థముందా? నా భర్తకు నేను ఎందుకు అలా చెప్తాను? అయినా నా భర్త అందరి ముందు తలెత్తుకుని తిరగాలని చూస్తానే తప్ప కారు అమ్మేసి ఆటోలో తిరగాలని ఎందుకు చూస్తాను? అదే విషయం నాకు ముందే తెలుసుంటే అసలు కారు అమ్మవద్దని చెప్పేదాన్ని. అబ్బో ఎంత నంగనాచు కబుర్లో, నువ్వు అసలు ఇంట్లో ఉండడానికి వీల్లేదే. నువ్వు గనక ఇంట్లోనే ఉంటే వాణ్ణి ఇంకేం అమ్మేమని చెప్తావో, లేక నన్నే అమ్మేమని చెప్తావేమో. నాతో భరించలేకపోతున్నానని అమ్మేమని చెప్పినా చెప్పేదానివే. నువ్వు ఒక్క క్షణం ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అంటూ మీనా మెడ పట్టుకుని బయటికి గెంటేసేసరికి కరెక్ట్గా బాలు వస్తాడు. వచ్చేసరికి ఏం చేసిందని మీనాను బయటికి గెంటేస్తున్నావు అని చెప్పాను. కానీ నిన్ను కారు అమ్మేమని చెప్పింది మీనా కదా అని చెప్పనేసరికి నిన్ననే చెప్పాను ప్రభావతమ్మ, నేను కారు అమ్మేసిన విషయం మీనాకు తెలియనే తెలీదు.
తర్వాత విషయం తెలిసింది. అప్పుడే మీనా నన్ను చాలా మందలించి చాలా బాధపడింది. అయినా మీనా ఎందుకు వెళ్ళిపోవాలి? నేను 3 లక్షల కారే అమ్మేసినందుకు నువ్వు ఇంత బాధపడుతున్నావే, నీ కోడలు ఏకంగా పార్లరే అమ్మేసింది కదా. నువ్వు ఇంటిని తాకట్టు పెట్టి మరీ పెట్టించిన పార్లరే అమ్మేసింది. 3 లక్షల కారు అమ్మేసిన మేమే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అంటే మరి పార్లర్లు అమ్మేసిన నీ కొడుకు కోడలు ఇంట్లో ఉండొచ్చా? తప్పు చేసిన వాళ్ళు నీ వాళ్ళైతే ఉండొచ్చు, నీకు నచ్చని వాళ్ళైతే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, అంతేనా నువ్వు చెప్పేది అని చెప్పనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే, ఏం వాగడం ఏంటి, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటి, పార్లలమ్మ ఇక్కడే ఉంది కదా, పార్లలమ్మని అడిగితే చెప్తుంది కదా, కారు పార్లర్ అమ్మేసిందో లేదో అడిగితే చెప్తుంది కదా అంటూ మాట్లాడేసరికి, ఏంటి రోహిణి నిజంగా నువ్వు పార్లర్ అమ్మేసావా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ బాలు ఈ విషయం ఎప్పుడో తెలుసు, వారం రోజుల క్రిందటే బాలు నాకు ఈ విషయం చెప్పాడు. కానీ వాడి నిజ ఇంట్లో చెప్పడం వల్ల గొడవలు తప్ప ఏమీ జరగవని నేను వాడికి మందలిస్తేనే వాడు నోరు మూసుకుని ఊరుకున్నాడు. లేకపోతే వాడు చెప్పలేక కాదు. అర్థమవుతుందా? మీనా ఏం తప్పు చేసిందని బాలు ఏం తప్పు చేశారని ఇంట్లోంచి బయటకు గెంటేస్తున్నావు? ఏ ఎదుటి వాళ్ళకి వస్తే కష్టం కాదా? మీనా వాళ్ళు బాలువే కదా కష్టపడి ఇప్పుడు ఆటో కొనుక్కున్నాడు, ఆటో నడిపే ఇంట్లోని పోషిస్తాడు. ఆ మాత్రం వాడు చెయ్యకూడదా ఏంటి? మరి నీ పెద్ద కొడుకు పెద్ద కోడలు చేసింది కూడా తప్పే కదా. మీనా ఇంది బాలు కారు అమ్మేశాడు అని చెప్తున్నాను, మరి మనోజ్ చెప్పబట్టేనా రోహిణి పార్లర్ అమ్మేసింది? నిలదీసి అడుగు. రోహిణియే అంత పెద్ద పార్లర్ అమ్మేసినప్పుడు బాలు 3 లక్షల కారు అమ్మేసి వాళ్ళ బామ్మర్దికి ఆపరేషన్ చేయించడంలో తప్పలేదు కదా, చెప్పు ప్రభావతి అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి నువ్వు పార్లర్ అమ్మేసావా అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ చెప్పు రోహిణి, బాలు చెప్తున్నాడు కదా పార్లర్ అమ్మేసావా అని చెప్పాను కానీ అవునత్తయ్య అమ్మేశాను అని చెప్పాను కానీ ఒక్క మాటైనా నాకు చెప్పావా? అంటే నగలు లాకర్లో పెట్టానని చెప్పావు, అవి కూడా అమ్మేశావా అని చెప్పనేసరికి అవును అని చెప్తుంది. పార్లర్లు అమ్మేశావు, నగలు అమ్మేశావు, ఏంటిది అంటే నాకు ఒక్క మాట కూడా చెప్పే పని లేదా? అవి అమ్మేసి ఆ డబ్బులు ఏం చేశావు? వాటి గురించి నాకు చెప్పనవసరం లేదా? నీకు ఇష్టం వచ్చినట్టు పార్లర్లు అమ్మేయడం నగలు అమ్మేయడం నీ ఇష్టమేనా? అవి నేను ఎంతో ఇష్టపడి నీకు కొనిచ్చాను అంటూ ప్రభావతి చెప్పేసరికి మరి ఇప్పుడు రోహిణి ఏం సమాధానం చెప్తుంది? పార్లర్ ఎందుకు అమ్మానని చెప్తుంది, నగలు ఎందుకు అమ్మానని చెప్తుంది? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.